నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వాస్తు జ్యోతిష్య నిపుణులు జేఎస్ శాస్త్రి గారు. నమస్కారం శాస్త్రి గారు.
నమస్కారం అమ్మ.
శని వక్రగతి ప్రభావం ఉండబోతోంది అన్ని రాసుల మీద అని అనేసి అని అంటూ ఉన్నారు. అయితే ఏ రాసుల వాళ్ళకి బాగుంది, ఏ రాసుల వాళ్ళకి బాగాలేదు? ఆల్రెడీ మీరు ప్రిడిక్షన్స్ చెప్పారు జూలై మాసంవి. అవి కావాలి అని అనుకున్న వాళ్ళు డెఫినెట్గా ఛానల్ని చూస్తే కనుక ప్లేలిస్ట్లో మీకు డెఫినెట్గా జేఎస్ శాస్త్రి గారి ప్రిడిక్షన్స్ ఉంటాయి. అది కాకుండా జస్ట్ సింపుల్గా తెలి తెలుసుకోవటానికి ఏ రాసుల వాళ్ళకి బాగుంది, ఏ రాసుల వాళ్ళకి బాగాలేదు అనే వివరాలు తెలియజేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. సరస్వత్యై నమః. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. చాలా మంచి ప్రశ్న వేశారమ్మా. అందరికీ కూడా ఈ ఉగాది నుంచి మనం అన్ని ఫలితాలు చెప్పుకుని ఉంటాం. ఇప్పటివరకు రాశి ఫలితాలను ఉగాది బేస్ చేసే చెప్తారు ప్రతి ఒక్కరు కూడా, ఆస్ట్రాలజర్స్ అందరూ కూడా. ఎందుకంటే ఉగాదిలో మనకు ప్రధానమైన గ్రహాలు, రాశి చక్రభూతంగా ఉండే గ్రహాలు, ప్రధానంగా ఎక్కువ శాతం చాలా కాలం ఒకటే రాశిలో సంచారం చేసే గ్రహాలలో శని కూడా ఒకరు. శని, గురువు, రాహుకేతువులు అత్యధికమైనటువంటి సమయాన్ని కేటాయిస్తూ అత్యధికంగా వీళ్ళు ఆ రాశులు ఒకటే రాశిలో సంచారం చేసేటువంటి వాళ్ళు. శని రెండున్నర సంవత్సరాలు ఒక రాశి సంచారం, గురువు సంవత్సరం పాటు సంవత్సరం ఒక రాశిలో సంచారం, అట్లే రాహుకేతు సంవత్సరాల సంచారం ఉంటుంది. అయితే ఇక్కడ ఈ శని వక్రగతి అనేది మనకు నవంబర్ వరకు కనబడుతుంది, దాదాపుగా ఐదారు నెలలు. మరి ఈ వక్రగమనం వల్ల వీళ్ళ ఫలితాలు ఏమిటి అంటే, ఈ యొక్క శనేశ్వరుడు యొక్క అనుగ్రహం ఎవరెవరికి ఉంటుంది ముఖ్యంగా అంటే ప్రధానంగా మూడు, ఆరు, పదకొండు ఈ స్థానాల్లో అండ్ పది ఈ స్థానాల్లో ఉండేటువంటి రాసులు ఎవరైతే ఉంటాయో శని వక్రగమనంలో ఆ రాసుల వారికి నష్టం జరిగేది, శుభం జరుగుతుంది ఈ సంవత్సరం వాళ్ళకి ఈ ఐదారు నెలల్లో కొంతవరకు కొంతవరకు ఎందుకంటున్నా అంటే మిగతా గ్రహాలు కూడా మనం ఫలితాంశాలు తీసుకోవాలి, పూర్తిగా ఒక గ్రహాన్ని మనం బేస్ చేసుకోవద్దు కాబట్టి. కానీ శని మారటం వల్ల ఇప్పుడు ముఖ్యంగా శని ఎక్కడున్నాడు? కుంభరాశి సంచారం జరుగుతుంది. కుంభరాశిలో శని ఉన్నాడు. కుంభరాశి వక్రగమనం అంటే వెనక వైపు అనేది ఒక రాశి ఆయన తిరుగుతుంటూ ఉంటాడు, కానీ ఉన్నట్టుండి ఒక్కసారిగా తన యొక్క యాక్సలరేషన్ పాయింట్ అనేది నిదానంగా నడుస్తుంది. నడిచేదానికన్నా ఇంకా తక్కువగా నడుస్తాడు. మీరు అన్నారు కదండి ఇందాక అండి, అసలు శని వక్రగమనం ఎలా ఉంటుంది, అసలు నిజంగా ఒక శని గ్రహాలు వక్ర వెనకాలకు తిరుగుతాయా అనేది ఇక్కడ అంశం, ప్రధాన అంశం కాదు. శని తిరగడు వెనకాలకి, ఆయన నిదానంగా తిరుగుతాడు, అతి నిదానంగా తిరుగుతాడు. అందుకనే మనం కొద్దిగా ఫాస్ట్గా నడిచే ప్లానెట్ అనుకుందాం అనుకోండి, చంద్రుడు దానిలో ఒక్క రోజో అర రోజో ఉంటాడు. ఒక్కొక్క చంద్రుడు అతి నిదానస్థుడు అందరికన్నా.
ఒక క్షణం క్షణము ఒక అడుగుడు వేయడానికి కూడా ఆలోచించేటువంటి గ్రహంగా మనం భావం చేయొచ్చు దీనిలో ఇక్కడ. అందుకని శని వక్రగమనం వల్ల మనకేంటంటే అన్నిట్లోకెల్లా ఐశ్వర్యం ఇచ్చేది శని ఒక్కడే.
కానీ శని దేవుడికే భయపడుతూ ఉంటారా?
ఆయనకు కావాల్సింది ఒకటేనమ్మా, నిత్యము క్లీన్గా ఉండాలి. ఏ మనిషి అయినా క్లీన్ చిట్గా ఉండాలి. చేయాలనుకునేటువంటి స్వభావం ఒక్క శనికే ఉంది. అందుకని కర్మకారకుడు అని పేరు ఆయనకి. సూర్యుడు ఎంతటి సాక్షిభూతుడైతే దాన్ని అనుభవించింపజేసేవాడు శని కర్మని. అందుకని శనిని చూసి భయపడకూడదు. రాజకీయ నాయకుడు కావాలన్నా శని అనుగ్రహం ఉండాలి, ప్రధానమంత్రి కావాలన్నా శని అనుగ్రహం ఉండాలి, ప్రెసిడెంట్ కావాలన్నా శని అనుగ్రహం ఉండాలి, సేవకుడు కావాలన్నా శని అనుగ్రహం ఉండాలి.
ఎవరికైనా.
సేవకుడు కావాలన్నా ఆయన అనుగ్రహం ఉండాలి. రాజకీయ అత్య అత్యధిక స్థానం ఏంటి మనకి? ప్రెసిడెంట్ స్థానం, రాష్ట్రపతి స్థానం. శని అనుగ్రహం ఉంటే రాష్ట్రపతి అవుతాడు. అంటే శని అంత గొప్పవాడు, మనం అనుకుంటున్నంత ఇబ్బందికరమైనటువంటి కొన్ని రాసులకి ఇబ్బంది కలగజేస్తాడు. అందుకనే వాళ్ళు పుట్టినప్పుడు జాతక చక్రంలో శని యొక్క అనుగ్రహం ఉందా లేదా తెలుసుకోవాలి మొదలు. తెలుసుకుంటే భయపడని అవసరం లేదు.
అయితే ఇప్పుడు ఏ రాసుల వాళ్ళకి బాగాలేదంటారు, ఆ ప్రభావం ఉంది అని?
ముఖ్యంగా శని వక్రగమనం వల్ల ముఖ్యంగా మనం చూస్తే వృశ్చిక రాశి వారికి దీర్ఘకాలికంగా ధన రాబడి ఇబ్బందిగా ఉంది. వృశ్చిక రాశి వారికి ప్లస్ పాయింట్. ఇప్పుడు ఇట్లా వెళ్దామా, ప్రదక్షిణంగా వెళ్దామమ్మా. వృశ్చిక వారికి చాలా మంచి పొజిషన్ వచ్చే అవకాశం ఉంది ఇప్పుడు. తర్వాత వక్రగమనం వల్ల మళ్ళీ ఆరవ రాశి, ఇక్కడి నుంచి ఆరవ రాశి చూస్తే కనుక కన్యారాశి సింహరాశి అవుతుంది. కన్యారాశి సింహరాశి అవుతుంది ఆరవ రాశి వక్రగమనం వల్ల. కాబట్టి సింహరాశి వారికి కన్యారాశి వారికి మధ్యస్థంగా ఉండేటువంటి ఏమిటి ఆ నక్షత్రాదుల వాళ్ళకు మంచి జరుగుతుంది. తర్వాత ఇక్కడి నుంచి మళ్ళీ పదకొండవ రాశి, పదవ రాశి ఏమో వృషభం అవుతుంది, పదకొండవ రాశి మళ్ళీ మేషం అవుతుంది. కాబట్టి మేషరాశి వారికి ఆల్రెడీ ఇదివరకే మనం రాశి ఫలితాల్లో చెప్పుకున్నట్లయితే సంవత్సర ఫలితాల్లో శని అనుగ్రహం పరిపూర్ణంగా మేషరాశి వారికి ఉంది, ఇప్పుడు కూడా ఉంటుంది వక్రగమనంలో ఉన్నా కూడా. అంటే ముఖ్యంగా మేషరాశి వారికి, మళ్ళీ సింహరాశి వారికి, తర్వాత వృశ్చిక రాశి వారికి, ప్రధానంగా ఈ మూడు రాశులకి, ఈ నాలుగు రాశుల వారికి చాలా మంచి ఫలితాలు ఉంటాయి. మిగతా వారికి ఈ నాలుగు నెలలు శని ఇచ్చే శుభ ఫలితాలు ఏమన్నా చెప్పి ఉన్నట్లయితే అవి జరగవు, కొంతగా తాత్కాలికంగా వాటికి బ్రేక్ పడే అవకాశం ఉంటుంది.
అవి ఏ రాసులండి?
ఇక మిగతా రాసులు అంటే మనం చూసుకున్నట్లయితే మకర రాశికి తాత్కాలికమైనటువంటి బ్రేక్, తర్వాత మళ్ళీ వచ్చేసినట్టయితే పంచమ స్థానమైనటువంటి కన్యకి తులకి మధ్యలో ఉండే స్థానం పంచమం అవుతుంది. డిగ్రీల పరంగా కూడా మనం చూసుకున్నట్లయితే ఈ మధ్య స్థానంలో రాశి చక్రంలో నక్షత్రాదులకి ఆ నక్షత్రాదులకి ఇది కూడా బ్రేక్, శని యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండదు ఇప్పుడు. మళ్ళీ ఇక్కడ చూస్తే కర్కాటకానికి కూడా శని అనుగ్రహం ఉండదు. తర్వాత ఇక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ వృషభ రాశి వారికి, మళ్ళీ మేషరాశికి, మళ్ళీ దీనికి ఉండదు. మళ్ళీ ఇక్కడ మీన రాశికి, మళ్ళీ ఇక్కడ కుంభరా కుంభరాశికి కొద్దిలో కొద్దిగా మంచిదమ్మా. కుంభరాశికి పూర్తిగా బాగుందని చెప్పను, ఒక థర్టీ పర్సెంట్ వక్రగమనం వల్ల వాళ్ళకున్న ఇంటెన్షన్స్ ఇప్పటివరకు ఏవైనా నడుస్తున్నాయో అవి కొద్దిగా బయటపడే అవకాశం ఉంటుంది వక్రగమనం వల్ల.
అలాగే.
ఎందుకంటే ముందరికి వెళ్ళటం లేదు కదా, వెనక చూపు చూస్తున్నారు, వెనకల్లో చూస్తున్నారు, వెనక వెనక వైపుకు ఒక దృష్టి మళ్ళింది కాబట్టి కొంతవరకు వాళ్ళకి ఇబ్బందులు కలగకుండా ఉంటుంది. ఇప్పుడు కుంభరాశి వారికి కొద్దిగా మేలు చేసే అవకాశం ఉంది ఇప్పుడు. కాబట్టి మొత్తం మీద
మిథున రాశి వాళ్ళకి
మిథున రాశి వారికి మనకి ఇక్కడ చూసినట్టయితే తొమ్మిదో రాశి అవుతుంది. తొమ్మిదో రాశి అని అంటే వక్రగమనం వల్ల తొమ్మిదో రాశి కూడా అంత ఫలితాలు ఏమి ఉండవు శని వక్రగమనం వల్ల. కాకపోతే ఏంటంటే వీళ్ళు పుణ్యక్షేత్ర దర్శనాలు కానీ స్నానం చేస్తే కనుక ఈ స్వామి అనుగ్రహం కలుగుతుంది.
అలాగేనండి. సో కొన్ని రాశుల వాళ్ళకి బాగుంది, కొన్ని రాశుల వాళ్ళకి బాగాలేదు. మరి దీనికి చేసుకోవాల్సిన పరిహారం ఏంటి?
ఈ శని వక్రగమనం వల్ల ముఖ్యంగా మకర రాశి వారికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది వక్రగమనం. ఎందుకంటే బంధు విరోధాలు ఎక్కువ అవుతాయి. తర్వాత తులారాశి వారికి ఈ చివరార్థం అంటే పోతున్నప్పుడు ఈ ఈ వక్రీగమనం మొత్తం వెళ్ళిన తర్వాత మంచి చర్య మంచి జరుగుతుంది తులారాశి వారికి కూడా. వీళ్ళు మొత్తం అయిపోయిన తర్వాత తులారాశికి మంచి జరుగుతుంది. తర్వాత మళ్ళీ ఇక్కడ సింహ కన్యారాశుల వారికి ఏదైతే ఉందో కన్యరాశి వారికి మళ్ళీ జాయింట్ పెయిన్స్ అనేవి ప్రబలంగా వృద్ధి చేకూరుతుంది అనారోగ్యంగా. తర్వాత ఎదుటి మనిషి కూడా వాళ్ళ భాగస్వామి వ్యాపారాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది వ్యాపారం చేసేటువంటి వాళ్ళు. మళ్ళీ వృషభ రాశి వారికి గురువు కుజుడు అక్కడే ఉన్నాడు కాబట్టి చివరార్థం అంటే నవంబరు అక్టోబర్ వరకు కుజుడు అక్కడే ఉంటాడు. కుజస్తంభన నడుస్తుంది. తర్వాత కుజస్తంభన ఉన్న తర్వాత ఆ కుజస్తంభన వల్ల శని దృష్టి కుజుడి మీద పడటం వల్ల కూడా కొంత అనారోగ్యము, దుర్వార్తా శ్రవణాలు, చెడు మాటలు వినటం, చెడు అంటే ఏదైనా చెడు జరగటం జరుగుతుంది.
అలాగే.
కాబట్టి ఇటువంటి ఇబ్బందులు ఉంటాయి. మళ్ళీ మీనానికి మంచి చేకూరుతుంది. మీనానికి ఎటువంటి మంచి చేకూరుతుంది? క్రయ విక్రయాలు, భూ విషయాల్లో క్రయ విక్రయాలు జరుగుతాయి మీన రాశి వారికి. ఈ విధంగా కొన్ని రాసులకి హై వెళ్తారు, కొన్ని రాసులు డౌన్ అవుతాయి.
అయితే బాలేని రాశుల వాళ్ళు ఏం చేసుకోవాలంటారు?
ఈ రాసుల వారికి శివాభిషేకము, శివుడికి అభిషేకం చేసుకోవటము, వెంకటేశ్వర స్వామికి తులసిమాల శనివారం ఇవ్వటము, వెంకటేశ్వర స్వామికి దర్శనం ప్రదక్షిణాలు చేసుకోవటం వెంకటేశ్వర స్వామికి. అట్లనే ఎందుకు వెంకటేశ్వర స్వామికి చెబుతున్నా అంటే విష్ణుమూర్తికి చాలా శని విష్ణుమూర్తి జోలికి వెళ్ళాడు, విష్ణు భక్తుల జోలికి.
అందుకని శని ఆ యొక్క ప్రభావం చూపించకుండా ఉండాలంటే విష్ణుమూర్తిని ఆరాధన చేయాలి అక్కడ.
అలాగేనండి.
శని దోషాలకి సంబంధించి కర్మదోషాలు మనకు మనం తీసుకోవాలనుకుంటే శివాభిషేకం చేయాలి ఇక్కడ మళ్ళీ.
ఓకే.
తనకు తాను కర్మదోషాలు పూర్వం నుంచి వచ్చేట కర్మదోషాలు పోవాలంటే శివుడికి అభిషేకం. ఎందుకంటే కర్మదోషాలు పోకంటే శివుడు ఒక్కడే.
సోమవారం రోజు చేసుకుంటే సరిపోతుందా?
సోమవారం సోమవారం చేసుకోవచ్చు, శనివారం చేస్తూ, లేదా వాళ్ళ వాళ్ళ జన్మ నక్షత్రాలప్పుడు కూడా చేసుకోవచ్చు. వాళ్ళ జన్మ నక్షత్రం ఏ రోజు ఉంటే ఆ రోజు కూడా అభిషేకం చేయొచ్చు. ఇది కాకుండా మనకు తైలాభిషేకం శనికి, అట్లనే బిల్వదళాలు సమర్పణ చేయటం శనికి, ప్రదోషకాల అభిషేకాలు చేయటం, ప్రదోషం ఉంటుంది వ్రతం, ప్రదోష వ్రతం అని ప్రదోష వ్రతాలు చేయటం, ఇవన్నీ శనికి అనుకూలం మనం చేసేటువంటి అంశాలు. ఇవన్నీ కూడా మనం పరిష్కార మార్గాలు పెట్టుకోవచ్చు.
అలాగేనండి, ధన్యవాదాలు.
నమస్కారం.